హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను ఇప్పుడు మనస్ఫూర్తి కోరుకుంటాను. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఇక్కడ బుట్ట చామంతి అయితే ఉండేది కదండి, వర్షాలకి పాడైపోయింది అనేసి ఇంకా ఎండిపోయింది. ఏదైనా మన టెర్రస్ గార్డెన్లో కుండీల్లో ఉంచకూడదండి, అందుకే కట్ చేసేసాను. కట్ చేసి ఆ చివర్ల కొద్దీ పచ్చగా ఉన్నాయనేసి నేను వాటిని అయితే ఇలా గుచ్చడం జరిగిందండి. చూద్దాం అసలు బ్రతుకుతుందో లేదో. చాలా అలాగ బ్రతుకున్నాయి కదా. ఇది వైట్ చామంతి అయితే మొగ్గలతో ఉన్నాయి. అటుకేసి ఎల్లో చామంతి కూడా చాలా మొగ్గలతో ఉన్నాయండి. ఈ రోజైతే రెండు పువ్వులు అయితే విడిచినాయి చూసారు, ఒక పక్కనే ఇదొకటి ఇదొకటి కనపడుతున్నాయండి. అవిగండి, ఓకేనా. అయితే ఈరోజు టెర్రస్ గార్డెన్ వీడియో అంటే మనకి కిచెన్ కంపోస్టు కాస్త ఎక్కువే దొరికిందని చెప్పాను కదా ఫంక్షన్లో అండి. అది ఒక వీడియో అయితే చేశాను. అంటే వాసన లేకుండా చక్కగా మరి పురుగులు కూడా రాకుండా స్టెప్ బై స్టెప్ నేను ఎలా చేసుకున్నది అనేది అది వీడియో చేశాను. తర్వాత ఇంకా కాస్త మిగిలింది కదండి, అది ఒక మరొక పద్ధతిలో నేను ఎలా చేసుకుంటాను అన్నదే ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ అండి. అయితే ఏదైనా చాలామంది కొత్త వారు మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు కదా, మీరు ఎటువంటి కంపోస్ట్లు ఇస్తారు, ఎటువంటి లిక్విడ్లు ఇస్తారు చూపించండి అని అడుగుతున్నారు. కాబట్టి ఇంకెలాగా ఇది నేను చేసుకునేదే కదా, ఎవరికన్నా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఇంక ఇది వీడియో కూడా తీస్తున్నాను. ఆ వీడియో అయిపోయింది. ఒకే రోజు రెండు వీడియోలు అయితే తీస్తున్నానండి. ఇవ్వండి, ఇవి దొండ చూసారా, భలే వస్తున్నాయి. శీతాకాలం బాగా వస్తాయేమో మరి, ఫస్ట్ టైమే కదా మనం పెట్టాం దొండ. చాలా బాగా పాకేసి బాగా వస్తుంది. ఓకేనా. ఇంకా మిగిలిన కిచెన్ వేస్ట్ మరి నేను ఎలాగా ఉపయోగిస్తాను అనేది ఈరోజు వీడియో రూపంలో మీకు చూపిస్తానండి. పువ్వులు చూసారా ఎంత మంచిగా వస్తున్నాయో. ఈ శీతాకాలంలో కూడా పువ్వులు బాగా వస్తాయి. ఇంకా ఎందుకు అంత బాగా వస్తాయి, మనం ఏమి ఇస్తే ఇంకా బాగా వస్తాయి అన్నది కూడా ఈ వీడియోలో చెప్తాను నేను. అది మనం పని చేసుకుంటూ మాట్లాడుకుందామండి, ఓకేనా. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది పువ్వులు చూస్తుంటే. నేను ఇదిగో చూసారు, ఈ రోజైతే తొండ అయితే కొరికేసింది. ఇక్కడ రెండు మొగ్గలు వస్తున్నాయండి, అసలు రానివ్వట్లేదు. ఈ గులాబీ మా ఫ్రెండ్ అయితే తీసుకొచ్చారు కదా, రెండు వచ్చినాయి ఈరోజు మొగ్గలు వచ్చాయి. ఇంకా ఇవ్వడానికి చాలా రోజులు పడుతుంది. నేను మార్నింగే వచ్చి చూస్తానండి. ఇలాగా నాకు ఎంత చలి అయినా కానీ వచ్చేస్తాను, చూసుకోవాలి. అప్పటికన్నా నాకు మనసు హ్యాపీ అనిపించదు. మరి ఎవరికైనా అంతే అనుకుంటాను, ఇలా గార్డెన్ చేసే వాళ్ళకి ఎవరికైనా అలాగ అనిపిస్తుంది. మన చేతులతో అంత కష్టపడి పెంచుకుంటాం కాబట్టి వాటికి ఏమైనా కానీ మనకు బాధ అనిపిస్తుంది కదండి. ఓకేనా. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇదిగోనండి కిచెన్ వేస్ట్ అయితే ఇది ఉన్నదనమాట. ఇంకా ఈ కిచెన్ వేస్ట్ నేను ఎలా ఉపయోగిస్తాను అన్నదే ఈరోజు వీడియో. ఓకే, అయితే నేను కిందకి వెళ్ళి కాస్త రైస్ వాటర్ ఉంటే తీసుకొచ్చానండి. ఈ రైస్ వాటర్లో నార్మల్ వాటర్ వేసేస్తాను. వేసేసిన తర్వాత లేదంటే ముందు ఈ రైస్ వాటర్ ఉంది కదా, ఈ రైస్ వాటర్లోనే ఇదిగోండి 2 అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. చూసారా, ఈ 2 అరటిపళ్ళు కూడా చక్కగా ఇలా తొక్కులతోటి ఇందులో స్మాష్ అయితే చేసేద్దాం ఇలా. ఇదిగోండి, ఓకే, ఇలా చేసేసిన తర్వాత మనం మిక్సీలో ఏం పెట్టవసరం లేదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా అయితే చేసేసాను. ఇదిగోండి, ఓకేనా, ఇలా చేసేసాం కదా. ఇప్పుడు ఇందులోనే కాస్త కిచెన్ వేస్ట్ కూడా వేసేద్దామండి. వేసేసిన తర్వాత అయ్యో నేను మర్చిపోయానండి, కిందకి వెళ్ళాను కానీ బెల్లం తీసుకురాలేదు, తర్వాత వేస్తాను, ఇంకా కిందకి వెళ్ళలేను. ఓకేనా, మీరు బెల్లం వేసుకోండి ఇలాగా. ఓకే, అలా అయింది. ఇప్పుడు ఇందులోనే కిచెన్ వేస్ట్ తీసుకుని ఒక ఉల్లి తొక్కలు ఎక్కువ ఉండేలాగా చూసుకుని ఇలా తీసుకుందామండి. ఇందులో అన్నీ ఉంటాయి కదా, మరి ఇంకా బయట నుంచి వచ్చిన కిచెన్ వేస్ట్ అంటే ఇంకా ఫంక్షన్ దగ్గర అయితే ఇంకా అన్నీ ఉంటాయండి. ఓకే, ఇదిగోండి ఇలా అయితే తీసుకున్నాం మనం, ఇందులో వేసాం కదా. ఇప్పుడు ఇందులోనే ఈ చెయ్యి ఇందులో కడిగేసుకుని ఈ నార్మల్ వాటర్ అయితే వేసేద్దామండి. ఇదిగోండి ఇలా వేసేస్తున్నాను. ఇందులో ఇలా వేసేసిన తర్వాత చక్కగా బెల్లం వేసుకోండి. నేనైతే మార్నింగ్ వేస్తాను, మరలాను మళ్ళీ ఒకసారి రౌండ్ కిందకి వెళ్తాను కదా, అప్పుడు తీసుకొస్తాను వేస్తాను. ఇంకా మీకు చెప్పేస్తాను అన్నమాట. బెల్లం వేసేసిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకోండి. రోజు ఇలా పైకి వచ్చినప్పుడల్లా ఇలా కలదిప్పుకోండి. చక్కగా ఇది మంచిగా ఊరుతుంది, ఫర్మెంటేషన్ అవుతుంది. బెల్లం వేయటం వల్ల ఇంకా మంచిగా అవుతుంది. అప్పుడు ఒక్కొక్క ఇప్పుడు నేను బకెట్లు ఇలా వాటర్ వేస్తాను కదండి, ఈ వాటర్కి ఒక్కొక్క మగ్గు చొప్పున వేసుకుని మొత్తం మొక్కలన్నీ వాటికి ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఓకే, అలా కూడా కిచెన్ వేస్ట్ అనేది ఉపయోగించుకోవచ్చు. ఈ కిచెన్ వేస్ట్ ఉండాలి కానండి, బోల్డ్ రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎందుకంటే ఒక పక్కన అయితే పెట్టాను, మూత కూడా పెట్టుకోవాలి దీనికి. లైట్గా కాస్త గ్యాప్ ఉంచి పెడదాం, అలా పెట్టుకోండి. నేను ఇంకా చెప్తున్నాను మీకు. అయితే ఇంక కిచెన్ వేస్ట్ అయితే ఉన్నదండి. మరి దీన్ని ఏం చేస్తానంటే ఆల్రెడీ మనకి ప్రతి కుండీలో పాదులకి తీగజాతులకి డబ్బా పెట్టి కిచెన్ వేస్ట్ వేస్తాను కదా. ఇంకా నార్మల్గా డైలీ వచ్చే కిచెన్ వేస్ట్ అయితే ఏదో ఒక పాదికి ఇచ్చేసుకుందాము, మన ఇంట్లో వచ్చేది. ఇంత అయితే మనకు దొరకదు కాబట్టి దీన్ని ఇప్పుడు మనం మంచిగా ఉపయోగించుకోవాలి. అంటే ఇలాంటిది ఒక టబ్ ఉంటే మరలా ఇంకో టబ్లో చేసేసేదాన్ని. ఇక లేవండి, ఖాళీ అయితే లేవు. అందుకనేసి ఇది ఇంకా బ్యాగులోకి అయితే ఎత్తేస్తాను. ఎలా ఎత్తేస్తాను అనేది చూపిస్తాను మీకు వివరంగా. ఇదిగోనండి, ఇది కూడా పాత మట్టే. ఇలాగా దీన్ని రెండు, ఇది బేసిన్ కదా, రెండు బేసిన్లు మట్టి వేసేద్దాం దీంట్లో. ఇదిగోండి అలా వేసేద్దాం. ఇంకొక బేసిన్ తీసుకొద్దాము. ఇదిగోనండి ఒక బేసిన్ అయితే వేసేసాను. మరలా ఒక బేసిన్, ఇది కూడా పాత మట్టేనండి. ఈ రెండు బేసిన్లు కూడా ఇలా వేసేద్దాం. వేసేసి చక్కగా పైకి కిందకి తిరగేసేద్దామండి. ఓకే, ఇలాగా తిరగేసేయటం వలన పైకి కిందకి చక్కగా ఇది మట్టిలో కలిసిపోతుంది కాబట్టి ఇలా తిరగేసేసి ఇక ఒక బ్యాగ్లోకి అయితే ఎత్తేస్తానండి నేను. ఎత్తేసి టెర్రస్ పైన అయితే పెట్టను, ఎందుకంటే ఆ వాటర్ కారుతూ ఉంటుంది కాబట్టి అది కరెక్ట్ కాదు. మన తోట ఉంది కదండి, మనం వీడియోస్లో చూపిస్తాను మీకు అప్పుడప్పుడు జీడి తోట ఉన్నది, ఒక జీడి చెట్టు అని అక్కడికి పట్టుకుని అక్కడ పెట్టేస్తాను. అక్కడైతే ఎవరు మెసలరు కాబట్టి అంతగా మనకి వాటర్ కింద కారణ అంతేమి డ్యామేజ్ అనిపించదు. ఓకేనా? ఇదిగోనండి ఇలాగా పైనుంచి కిందకి మొత్తం తిప్పేసుకుని ఇంకా అలా ఎత్తేసుకుంటే ఇందులో మట్టి ఉంటుంది కాబట్టి ఆ వాటర్ ఇందులో అబ్జర్వ్ చేసుకుని చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. ఒక 20 రోజులకే అవుతుందండి. మళ్ళీ అక్కడి నుంచి ఆ బ్యాగ్ తీసుకొచ్చి మీకు చూపిస్తాను. నేను చేసుకునే పనిలో వీడియో రూపంలో మీకు పెడుతున్నాను, ఎందుకంటే ఇలా చేసుకోవటం వల్ల ఆర్గానిక్ పంట మన కుటుంబం అందరం కూడా తింటాం కదండి. ఖాళీగా ఉన్నప్పుడల్లా ఇలాంటివి చేసుకుంటూ ఉంటాను నేను. ఇదిగోండి చూసారు కదా, ఇలానే ఇంకా మొత్తం కలిసిపోయింది. ఇదంతా కలిపి ఒక చిన్న బేసిన అవుతుంది లాస్ట్కి, కానీ అది ఎంత బలం అంటే అసలు చెప్పలేము. ఇంకా ఒక గుప్పుడు గుప్పుడు మొక్కలు కన్నట్లు వేసుకుంటే చాలా బలం అండి. ఇదిగోండి. ఓకే, ఇలాగ అయ్యింది. నేను ఇంకా ఎటువంటి బ్యాగులకు ఎత్తాననేది మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఈ బ్యాగ్ తోటి ఇచ్చారు మనకు పాపం పట్టుకొచ్చి. ఈ బ్యాగ్లోనే ఎత్తేసుకుందాం. ఎత్తేసి అక్కడైతే పెట్టేసుకుందాం. ఇంకా పట్టుకెళ్ళి ఇంకా ఎత్తేయటం అనేది ఇంకా వీడియోలో చూపించను, ఎందుకంటే ఇంకా అదంతా తెలిసిందే కదా ప్రాసెస్. వీడియోలో అంతా ఎక్కువ రావటం మీకు బోర్ కొట్టడం తప్ప ఏమీ ఉండదు. ఓకేనండి, మరి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇది ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ.
ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నుంచి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. మరి ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పండి చాలా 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 thanks అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ అందరం కలుసుకుందాము. నాకు కామెంట్లు పెడుతున్నారు చక్కగా, నేను అవి చదువుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా? మీ వీడియోస్ కూడా నేను చూస్తానండి. నాకు సపోర్ట్ చేస్తున్న వారికి ఎవరికైనా ఛానల్ ఉంటే తప్పకుండా కామెంట్ పెట్టండి. నేను తిరిగి మరలా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు సపోర్ట్ చేస్తాను. ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.